Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి అక్టోబర్ 29, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి మరియు మొదటి ఉప ప్రధానమంత్రి అయినటువంటి షేక్ ఫహద్ యూసుఫ్ గారి యొక్క ఆదేశాల మేరకు క్యాబినెట్లో ఒక ముసాయిదా చట్టానికి సంబంధించిన బిల్లుని ఇతనికి ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ బిల్లుని ఇతనికి ప్రవేశపెట్టారు. ఈ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కువైట్లో కొన్ని కొత్త చట్టాలని కఠినతరం చేయబోతున్నారు, ముఖ్యంగా మాదకద్రవ్యాలకు సంబంధించిన కేసులు. సో మాదకద్రవ్యాలు ఎవరన్నా పట్టుబడినట్లయితే వారికి విధించేటువంటి శిక్షలు చాలా భారీగా ఉండబోతున్నాయి. ఉరి శిక్షలు లేదంటే భారీ జరిమానాలు ఇలాంటివి అయితే ఉండబోతున్నాయి. చిన్న చిన్న శిక్షలు అయితే ఉండవు, చాలా కఠినమైనటువంటి శిక్షలు ఉంటాయి ఈ ముసాయిదా చట్టం కనుక అమల్లోకి వచ్చినట్లయితే. అలాగే ఎవరైనా డాక్టర్స్ కనుక ప్రిస్క్రిప్షన్స్ రాస్తుంటారు కదా మందులు, అలాంటి మెడిసిన్స్ రాసేటప్పుడు ఎవరైతే ఈ సైకోట్రోపిక్ మాత్రలకు సంబంధించినటివి మిస్యూజ్ చేస్తూ ఉంటారు, అంటే లిరికా మాత్రలు కానీ అలాగే న్యూరాంటిన్ మాత్రలు కానీ ఇలాంటివి కొన్ని మాదద్రవ్యాలకు సంబంధించినటువంటి మెడిసిన్స్, అంటే కొన్ని పెయిన్ కిల్లర్స్ అనమాట, హెవీ పెయిన్ కిల్లర్స్ అవి. సో అవి వాడినట్లయితే మనిషికి మత్తు కలగడానికి అవకాశం ఉంటుంది. సో అలాంటి మెడిసిన్స్ని కొంతమంది డాక్టర్లు ఉద్దేశపూర్వకంగా, అంటే వాళ్ళు డబ్బులు తీసుకొని మేనేజ్ చేస్తూ ఈ ప్రిస్క్రిప్షన్స్ అయితే రాయడం జరుగుతుంది. సో ఆ విధంగా ఎవరైనా సరే చేసినట్లయితే వారిపైన కూడా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోబోతారు ఈ కొత్త ముసాయిదా చట్టం కనుక వచ్చినట్లయితే. ఎందుకంటే కొంతమంది డాక్టర్స్ ఇలాంటి పనులు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ దృష్టికి రావడంతో ఈ కొత్త చట్టంలో దాన్ని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఈ బిల్లు కనుక పాస్ అయినట్లయితే మాదకద్రవ్యాల నియంత్రణ అనేటువంటిది మ్యాక్సిమం జరగడానికి అవకాశం ఉంటుంది కువైట్లో. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే గత సంవత్సరంతో పోల్చుకుంటే 90% వరకు అయితే కేసులు తగ్గాయని చెప్పేసి అంటున్నారు. ఈ కొత్త చట్టం వస్తే మ్యాక్సిమం ఈ కేసులన్నీ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఒక ప్రవాసీయుడికి 10 సంవత్సరముల కఠిన కారాగార జైలు శిక్ష మరియు జరిమానా విధించింది. దీనికి గల కారణం ఏమిటంటే ఇతను మరొక ప్రవాసీయుడి యొక్క ల్యాబ్ టెస్ట్లు అనేటువంటిది తారుమారు చేయడం జరిగింది, అంటే డూప్లికేట్ చేశాడు. సో ఆయనకి అనారోగ్యంగా ఉన్నా సరే ఆరోగ్యంగా ఉన్నాడని చెప్పి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. హెచ్ఐవి టెస్టులు అలాగే హెపటైటిస్ టెస్టులు ఇలాంటి టెస్టుల్లో అతనికి ప్రాబ్లం ఉన్నా ప్రాబ్లం లేనట్టు ఇతను రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. ఇవి కాస్త నిరూపితం కావడంతో కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఇతనికి 10 సంవత్సరములు కఠిన కారాగార జైలు శిక్ష విధించింది. కువైట్లో చాలా పాత మార్కెట్ ఏదైనా ఉంది అంటే అది ముబారకియా మార్కెట్ అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా, చారిత్రాత్మకమైనటువంటి మార్కెట్ అది. సో ఈ మార్కెట్లో కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కొన్ని కొత్త చట్టాలను తీసుకొచ్చింది. అక్కడ ఎవరు కానీ ధూమపానం సేవించరాదు, అంటే సిగరెట్లు ఇలాంటివి తాగరాదు. అలాగే పెట్స్ అంటే వాళ్ళు పెంచుకున్నటువంటి కుక్కలు కావచ్చు, పిల్లులు కావచ్చు, ఇంక ఇతరత్ర ఏదైనా కావచ్చు, వాటిని అక్కడికి తీసుకెళ్ళకూడదు. అంటే మనం పెంచుకున్నటువంటి జంతువులు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఆ ప్లేస్లోకి అయితే కనుక తీసుకుని వెళ్ళకూడదు.
ఈ విధంగా కొన్ని కొత్త చట్టాలు అయితే తీసుకోవడం జరిగింది. వీటితో పాటుగా స్కూటర్లు కానీ సైకిళ్ళు కానీ ఇలాంటివి కూడా అక్కడ నడపడానికి కుదరదు. కేవలం నడిచి వెళ్ళొచ్చు, రావచ్చు, ఇలాంటివి మాత్రమే చేయొచ్చు తప్ప అక్కడ ఇంక ఎలాంటి కార్యక్రమాలు కానీ చేపట్టడానికి కుదరదు అని చెప్పేసి కొత్త చట్టాన్ని అయితే తీసుకొచ్చారు. ఎవరైనా ఆ విధంగా చేసినట్లయితే అక్కడ వారిపైన కఠినమైన చర్యలు అయితే తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి అధికారులు సుమారుగా ఒక 300 మంది సిబ్బంది మహబూలా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో ఎవరైతే ఈ అగ్నిమాపక శాఖకు సంబంధించినటువంటి ఉల్లంఘనలకు పాల్పడి ఉంటారో, అంటే భద్రతా చర్యలు సరిగినటువంటి చేపట్టకుండా ఉంటారు, ముఖ్యంగా వచ్చి వ్యాపార సంస్థలు కావచ్చు, అలాగే కొన్ని కంపెనీలు కావచ్చు, ఇలాంటివి ఏవైనా సరే వాళ్ళు కనుక సరైన నిబంధనలు పాటించకుండా ఉంటే, అగ్నిమాపక శాఖకు సంబంధించినటువంటి నిబంధనలు అంటే సేఫ్టీ ప్రికాషన్ సరిగ్గా పాటించకుండా ఉంటే వారిపైన చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు కూడా అక్కడ ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించుంటే వారిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. సో మొత్తం మీద భారీగానే ఉల్లంఘనలు అయితే నమోదు చేయాలని తెలియజేస్తున్నారు. 300 మంది సిబ్బంది పాల్గొన్నారంటే ఒకసారి ఊహించండి. దీంతోపాటుగా నిన్న మనం లైవ్లో చెప్పుకోవడం జరిగింది, సులేబియా ప్రాంతంలో తనిఖీలు నిర్వహిస్తున్నారు. అది కూడా నైట్ టైంలో నైట్ 10 పైన డోర్ తట్టి తనిఖీలు నిర్వహిస్తున్నారని చేసి మనం చెప్పుకున్నాం కదా. అది అక్కడ రోడ్డు పైన తనిఖీలు అయితే కాదు, ఇళ్లలో తనిఖీలు చేయడం జరిగింది. ఎందుకంటే సులేబియా ప్రాంతం మనందరికీ తెలుసు, అక్కడ అందరినీ కూడా ఖాళీ చేపిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో, బెదూన్ వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి ఖాళీ చేపించి వేరే ప్లేసులకు వాళ్ళని తరలించడం జరుగుతూ ఉంది. సో అవన్నీ కూడా ఖాళీ చేసేయాలి. కానీ అక్కడ కొంతమంది ఏం చేస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి ఇళ్ళని ఈ ప్రవాసీలకి రెంట్కి ఇవ్వడం జరుగుతుంది, అది కూడా అనధికారికంగా. సో దీంతో భద్రతాధికారులు ఏం చేస్తున్నారంటే నైట్ టైం అక్కడ తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా అక్కడ రూమ్లో కనుక ఉన్నట్లయితే వారిని పట్టుకోవడం, వారిపైన చర్యలు తీసుకోవడం ఇలాంటి విధంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సులేబియా ప్రాంతంలో ఎవరైతే రెంట్కుంటారో అలాంటి వాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మ్యాక్సిమం ఆ ఏరియాలో మీరు రెంట్కి వెళ్ళకుండా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆ ఏరియా మొత్తాన్ని ఖాళీ చేపిస్తున్నారు. అలాంటి చోట మీరు రెంట్కుంటే కోరిన ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకున్నట్లే. కువైట్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి ఇవాళ ఈజిప్ట్కి చేరుకోవడం జరిగింది. దానికి గల కారణం ఏమిటంటే ఈజిప్ట్లో ప్రారంభించబోతున్నటువంటి గ్రాండ్ ఈజిప్షియన్ మ్యూజియం, అంటే గతంలో ఉన్నటువంటి మ్యూజియమే, దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు అయితే చేసి చాలా గ్రాండ్గా ఈ మ్యూజియం అయితే ఓపెన్ చేస్తున్నారు. దాని ఇనాగ్రేషన్కి కువైట్కి సంబంధించినటువంటి PM అంటే ప్రధానమంత్రి అయితే హాజరు కావడం జరిగింది. ఇరాక్లో కువైట్కి సంబంధించినటువంటి ఒక నలుగురు పౌరుల్ని అలాగే ఇరాక్కి సంబంధించిన ఒక వ్యక్తిని అదుపులో తీసుకోవడం జరిగింది. కారణం ఏంటంటే వీళ్ళు ఇల్లీగల్గా ఈ ఫాల్కన్ గద్దలు ఏవైతే ఉంటాయో వాటి వేట అనేటువంటిది కొనసాగిస్తున్నారు. సో దాంతో ఇరాక్ సంబంధించిన భద్రతాధికారులు వారిని అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి జిల్లీ ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి ఒక పర్సు దొరికిందని చెప్పేసి అంటున్నారు. ఆ పర్సులో సివిల్ ఐడి కార్డు అలాగే ఇండియాకి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ ఇలాంటి కార్డులు అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక హరినందల అని చెప్పేస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే హరినందల అనేటువంటి ఆయన తెలిసినట్లయితే ఆయనకు చెప్పండి. ఆయనకు సంబంధించిన పర్సు, సివిల్ ఐడి కార్డు వగేరా మీ డిస్ప్లే ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ గల వాళ్ళ దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకొని చెప్పి చెప్పండి. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళు వారికి సంబంధించిన సివిల్ ఐడి కార్డుని ఖైతాన్ ప్రాంతంలో పోగొట్టుకున్నారంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు ఏదనక మస్తాన్ షేక్ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే మస్తాన్ షేక్ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి అంటున్నారు. ఆయన ఖాదీం వీసా కలిగి ఉన్నారు, తనాదల పైన వస్తారంటే. సో తనాదల పైన వచ్చినట్టే ఆయనకి ఎక్కడైనా సరే మీకు తెలిసిన చోట డ్రైవర్ వేకెన్సీ కనుక ఉన్నట్లయితే ఆయనకి సమాచారం అందించగలరు. ఆయనకు సంబంధించిన నెంబర్ అయితే మీకు నేను డిస్ప్లేలో ఇచ్చాను. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారు 286 రూపాయల 4 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 36 దినార్ల 126 రూపాయలుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం మనకు బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 39 దినార్ల 396 రూపాయలుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మంచి డిజైన్స్తో కూడినటువంటి బంగారపు వస్తువులు ఎదురుగా తీసుకొచ్చున్నారండి. అది కూడా తక్కువ బరువుతోటి, ఎందుకంటే ధరలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ బరువు ఉన్నటువంటి వస్తువులు మనం కొనలేం కాబట్టి తక్కువ బరువుతోటి మంచి డిజైన్స్ తోటి వస్తువులు అయితే తీసుకొచ్చున్నారు. సో ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి, మీకు తప్పకుండా డిజైన్స్ అయితే నచ్చడానికి అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్ పేరు చెప్పండి, మీకు కొద్దిగా డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు ప్రతి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.